ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయములో నాయన ప్రభువా, వాక్యములో నుండి కొన్ని మాటలు మాతో నాతో మాటలాడి మీరు సహాయము చేయమని, మాకు తోడుగా ఉండి మీరు మమ్మలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ఆమెన్.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు భక్తుడు ఇరవై మూడవ కీర్తనలో ఇలా వ్రాశారు: దేవుడే నా కాపరి, నాకు లేమి కలుగదు. ఒక గొర్రె తనకు కావలసిన ఆహారమును, తనకు కావలసిన సమస్తమును కూడా తన కాపరి చూసుకుంటారు అని నమ్మకం కలిగి ఉంటుంది. దేవుడు కాపరి అంటే దేవుని ప్రజలు, దేవుని పిల్లలు ఆయన గొర్రెలు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని. యేసుక్రీస్తు వారు కాపరి. దేవుడు మనకు కాపరిగా ఉన్నారు కాబట్టి లేమి అనేది కలుగదు. లేమి నీకే అవసరమైతే ఉందో, ఆరోగ్య విషయంలో, ఆహార విషయంలో, ధన ధాన్య సమృద్ధి విషయంలో, ఈ లోకంలో బ్రతుకుతున్న నిన్ను పోషించే గొప్ప కాపరి మన దేవుడు. లేమి కలుగకుండా నీ గృహాన్ని దీవిస్తూ, నీ కుటుంబాన్ని దీవిస్తూ దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటారు. పచ్చని చోట్లకు ఆయన నన్ను పరుండజేస్తారు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అని దావీదు భక్తుడు దేవుని గురించి వ్రాశారు. శాంతికరమైన జలములు.
మనసుకు నెమ్మది, శాంతి, సమాధానమును ఇచ్చే దైవము ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పారు, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని. శాంతికరమైన జలములు, దేవుడు ఇచ్చే నీళ్ళు, ఆ నీళ్లు త్రాగితే మనము పరిశుద్ధంగా ఉంటాం. దేవుడు మంచి శాంతికరమైన జలములు యొద్దకు నడిపిస్తారు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దావీదు ప్రాణమునకు సేదతీరుట, ఆయన ప్రాణమునకు దేవుడు నెమ్మదినిస్తూ, దావీదు ప్రాణమును దేవుడు కాపాడుతూ, దావీదును దేవుడు సకల ఉపద్రవములలో నుండి కూడా కాపాడుతూ తన ప్రాణమును సేదతీర్చడం జరిగింది. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని దావీదు భక్తుడు వ్రాశారు. చక్కని త్రోవలలో నడిపించేవారు దేవుడు. దేవుని మార్గములలో ఉన్నప్పుడు మనము ఆశీర్వదింపబడతాం, దీవింపబడతాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల దేవా, దయగలిగిన తండ్రి, మా పరిశుద్ధమైన దేవుడా, దావీదునకు కాపరిగా ఉండి దావీదును దీవించారు. తండ్రి, మీరే మాకు కాపరిగా ఉండి యేసయ్యా, మా కుటుంబాలలో లేమనేది కలుగకుండా మమ్మలను దీవించండి. పచ్చిక గల చోట్లను శాంతికరమైన జలముల యొద్దకు మమ్మలను నడిపించి దీవించండి. నీతి మార్గములలో మీ మార్గం మీ మార్గాలలో ఉండి మేము దీవింపబడులాగున మీరు సహాయము చేయండి. ఈ వాక్యము వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరుల కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.